Sonia గురించి అందరికీ తెలిసిందే కదా, చాలా యాటిట్యూడ్తో నోటిదోలతో మాటలు వదిలేస్తుంది అని. సో అదే విషయం నిన్న బేబక్క ఎలిమినేషన్ తర్వాత కూడా జరిగింది. సో నేను ఎలిమినేషన్ ప్రాసెస్ అంతా అయిపోయాక అందరు కూర్చొని అవి ఇవి టాస్క్ మాట్లాడుతూ ఉంటారు కదా, లైక్ సాటర్డే ఎపిసోడ్ గురించి, సండే ఎపిసోడ్ గురించి. సో అలా మాట్లాడుతున్నప్పుడు ఇక తన ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత నిఖిల్ తోటి కిచెన్లో అవి ఇవి సరుకులు సర్దుతూ మాట్లాడుతుంది అనమాట. చూసారా, తనకి ఇప్పటికీ టాస్క్ అర్థం కాలేదు. లైక్ బిగ్ బాస్ ఏమని చెప్పారు, ఎవరైతే రోడ్డు ఎవరైతే బిగ్ బాస్లో సూట్ అవ్వరనుకుంటున్నారో వాళ్ళని రోడ్డుని పడేసి వెళ్ళండి అని అన్నారు కదా. ఆమె మన ముగ్గురిని బయటపడేసింది. యాక్చువల్గా ఆమెకి ఇక్కడికి టాస్క్ అర్థం కావట్లేదు. ఆమె తనకి ఇష్టం లేని వాళ్ళు, తనకి ఎవరైతే కోపం ఉందో బేబక్కకి వాళ్ళని పడేసింది తప్పితే ఆమెకి ఇక్కడ కూడా టాస్క్ అర్థం కాలేదు అన్నట్టుగా బేబక్కని పాయింట్అవుట్ చేసింది. కానీ కరెక్ట్ అది కాదు. కరెక్ట్గా ఆలోచిస్తే సోనియాదే పాయింట్అవుట్ రాంగ్ అవుతుంది. కానీ అక్కడ సోనియా ఎట్లా ఆలోచిస్తుంది అంటే తను ఏం ఆలోచించిందో అదే రైట్, చివరికి బిగ్ బాస్ కూడా రాంగ్ తనకి అలాగే అనిపిస్తుంది అనమాట. బిగ్ బాస్ కూడా రాంగ్, చివరికి తనకేం అర్థమైద్దో బిగ్ బాస్ మాటలు ఇక అదే కరెక్ట్ అనుకుంటుంది, అది చేయకపోతే జనాలు అదే రాంగ్ అనుకుంటుంది. క్యాజువల్గా ఎవరన్నా ఆ మాటలు వింటే నిజంగానే బేబక్క రాంగే చేస్తుందేమో అనుకుంటారు. ఒక సెకండ్ ఆలోచిస్తేనే తెలుస్తుంది. అక్కడ బిగ్ బాస్ ఏమన్నారు, ఎవరైతే నీ పరంగా ఆటకి సూట్ అవ్వరనుకుంటున్నావో, ఈ ఆటకి ఈ గేమ్లో ఉండటానికి సూట్ అవ్వరనుకుంటున్నారో వాళ్ళని రోడ్డు మీద పడే అన్నప్పుడు బేబక్క చేసింది కరెక్ట్ పాయింటే. ఎలా అంటే సోనియా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఆమె కోపం వచ్చిన మన ముగ్గురిని బయటపడేసింది అనేది సోనియా ఆలోచన. కానీ అమ్మ నీ ఆలోచన కరెక్ట్ కాదమ్మా. ఎలా అంటే నీ ఆలోచన ప్రకారం, సోనియా ఆలోచన ప్రకారం బేబక్క బయటకు వెళ్ళాలని ఎందుకు కోరుకుంది, ఆమె లేటుగా అన్నం పెడుతుంది అని ఆమె అంది కదా. మరి ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమంది ఉన్నారు, విష్ణుప్రియ యోగా చేస్తుంది, కొంతమంది అందరు ఈమెకి కొంతమంది యాంటీ కదా, లైక్ లేడీస్ కొంతమంది యాంటీ కదా. సోనియా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ విష్ణుప్రియ బిగ్ బాస్కి పనికిరాదు, అట్ the same time Bebakka పనికిరారు, వంట సరిగ్గా చేయదు అని. సో అలాగే బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఈమె సోనియా బిగ్ బాస్కి పనికిరాదు, ఎందుకు అంటే పాయింట్ ఉంది. ఈమె సోనియా పాయింట్ ఆఫ్ వ్యూలో బేబక్క ఇర్రెగ్యులర్గా ఎట్లా లేట్ చేస్తుంది అన్న పాయింట్ వెళ్ళిపోవాలన్నప్పుడు మరి బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఏముంటుంది, సోనియా అందరికీ ఒక ట్యాగ్ ఇచ్చేస్తుంది, లైక్ నువ్వు ఇర్రెస్పాన్సిబుల్, మీకు ఎవరికి పని చేత కాదు, అసలు మీరు ఎవరు రెస్పాన్సిబుల్గానే లేరు, ఒకళ్ళు యోగా చేయడానికి వచ్చారు, ఒకళ్ళు కామెడీ చేయడానికి వచ్చారు, మేము అందుకు రాలేదు, మేము టాస్క్లు ఆడడానికి వచ్చామని సీరియస్గా మాట్లాడుతుంది కదా. మరి అలాంటప్పుడు బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇట్లా ట్యాగులు ఇస్తున్న పర్సన్ కూడా నెగిటివ్ వైపుతో ఉండి ఇంటికి అసలు పాజిటివ్ అట్మాస్ఫియర్ లేకుండా జోక్స్ వేస్తుంటే ఆ కామెడీ చేయనీయకుండా, లైక్ బేబక్క కామెడీ జోనర్ నుంచి వచ్చింది, తన కామెడీని కట్ చేసేసింది. అలా అనగానే బేబక్క కామెడీ మానేసింది స్టార్టింగ్ డేస్లోనే. పాపం వచ్చిన వన్ డే బాగా కామెడీ చేసింది. ఎప్పుడైతే ఇది జరిగిందో దాని తర్వాత బేబక్క కామెడీ అన్న విషయమే మర్చిపోయి పాపం సీరియస్గా రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం చేసింది. ఎవరేం చెప్తే పాపం తన ఇండివిజువల్గా ఆడటం మానేసి పాపం తను కొంచెం ఇండివిజువల్గా ఆడాలన్న విషయం వదిలేసి తను రిమైనింగ్ పీపుల్ ఎలా చెప్తే అలా చేయడం స్టార్ట్ చేసింది కదా. అలాగే మరి మనుషుల్ని ఆడనివ్వకుండా చేస్తుంది. సో బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో Sonia is the wrong person. So తను ఇంట్లో ఉండవసరం లేదు. మరి బేబక్క కరెక్ట్గానే నామినేట్ చేసింది. ఈ పాయింట్లో ఆలోచిస్తే సోనియా కూడా చాలా తప్పు చేస్తున్నట్టే. అంటే ఏంటి సోనియా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే తెలుసు కదా, ఆమె అనుకుందే రాంగ్. అక్కడ బేబక్క కరెక్ట్గా చెప్పింది. ఎవరైతే బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ హౌస్లో పనికిరారో వాళ్ళని పెట్టమంది. బేబక్క తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉన్న నువ్వు ఈ హౌస్కి పనికిరాదన్న పాయింట్లో పెట్టింది. కరెక్టే బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో. కానీ ఈమె మాట దూడలు ఎక్కువ కదా సోనియాకి, తను అనుకున్నదే రైట్ అనుకుంటుంది కదా. సో అంత ఛానల్ ముందు ఆమె ఏం చెప్పేస్తుంది, ఆమెకి ఇక్కడ కూడా టాస్క్ అర్థం కాలేదు బేబక్కకి. తను ఏం చెప్పారు, బయటికి పనికిరాని వాళ్ళు వేయండి అంటే మన పేర్లు వేసింది, కోపం మన మీద ఉంది కాబట్టి మన మీద వేసింది. ఆమె ఎట్లా జడ్జిమెంట్ పాస్ చేస్తుంది అసలు సోనియా? అసలు తనకి అండర్స్టాండింగ్ స్కిల్స్ లేవని చెప్పాలి తెలుసా. తన పాయింటే కరెక్ట్ అనుకుంటుంది కానీ ఏమో అసలు అర్థం చేసుకోవచ్చుగా. ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో లైక్ బేబక్క గారి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం పనికిరామేమో అన్న పాయింట్ ఆమెకు రావట్లా. అంటే లైక్ మనం తప్పు చేసామన్న పాయింట్ యాక్సెప్టెన్స్లోనే రాదు ఆవిడ గారికి. ఆమె అనుకున్నదే గొప్ప. చెప్పాగా ఇప్పుడు బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె చేసింది కరెక్టే, కానీ ఆమె అనుకున్నది ఏంటంటే మన మీద కోపం ఉంది కాబట్టి మనల్ని వదిలేసిపోయింది, అక్కడ రోడ్డు మీద పడేసిపోయింది అని అంటుంది. సో బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ కూడా ఇప్పుడు పాయింట్ ఆఫ్ వ్యూలో రాంగ్. ఇక బిగ్ బాస్ కూడా ఆమెకి రాంగే. ఇక కొన్ని రోజులు పోతే ఈమె ఎట్లా అంటది అంటే నేనే బిగ్ బాస్, నేనే బిగ్ బాస్ మాటలు చెప్తాను అంటే బిగ్ బాస్ చెప్పే మాటలన్నీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం అర్థమవుతాయో ఇక అదే బిగ్ బాస్, అంతే తప్పితే ఇక బిగ్ బాస్ కూడా ఏం లేదనమాట. ఏమో బిగ్ బాస్ కంట్రోల్లో ఉండడం కాదు, బిగ్ బాస్ ఈవిడి కంట్రోల్లో ఉంటారు, ఇది జరగబోయేది అన్నట్టు ఉంది. కాకపోతే ఇక్కడ బిగ్ బాస్ కూడా మరి చూడాలి ఎన్ని రోజులు ఈ మాటలు సాగనిస్తారు అనేది. ఎందుకు ఈ మాట అంటే నిన్న చూస్తే విష్ణుప్రియ మ్యాటర్ కానీ ఇంకా చాలా విషయాలు జరుగుతున్నప్పుడు అందరినీ పాయింట్అవుట్ చేశారు కానీ సోనియాని ఒక్క మాట మాట్లాడలేదు. వాస్తవంగా చెప్పాలంటే సోనియాని కూడా ఒక చిన్న మాట అనొచ్చు, లైక్ అందరూ కంప్లైంట్ చేస్తున్నారు కదా, సరే సపోర్ట్ చేస్తున్నారని బిగ్ బాస్ ఇక్కడ అర్థమైపోతూనే ఉంది. సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అసలు సోనియాని ఒక్క మాట అనలేదు. అనాలి అంటే ఒక చిన్న మాటతో తనని అనొచ్చు. ఇప్పుడు యాక్చువల్గా ఎట్లా అయిందో తెలుసా, తనని ఫస్ట్ సేవ్ చేయటము ఇవన్నీ ఎట్లా అయిందంటే తనకి ఇంకా కొంచెం రెచ్చిపోయే ఆ స్కిల్స్ ఇంకా ఎక్కువ ఇచ్చారనమాట. ఓహో నేను ఏం చేస్తే చెల్లిపోతుంది అనేది సోనియాకి ఇంకా ఎక్కువ పెరుగుద్ది తప్పితే అక్కడేం తగ్గదు. ఒక చిన్న దండన కూడా చేయలేదు. లైక్ ఎట్లా అంటే అందరూ అంటున్నారు కదా ఇట్లా చేస్తుంది అలా చేస్తుంది అని ట్యాక్స్ ఇస్తుంది అని ఒక చిన్న పాయింట్ అనకూడదా? అమ్మ నువ్వు చెప్పే పాయింట్లు కూడా కరెక్టే, కాకపోతే అమ్మ నువ్వు చెప్పే ఒక మేనరు మిగతా వాళ్ళకి హట్టింగ్ అవుతుంది, లేడీస్ నీ విషయంలో చాలా బాధపడుతున్నారు అన్న పాయింట్ ఒక్క విషయం చెప్పినా కూడా బిగ్ బాస్ నుంచి బాగుండేది. అసలు ఆమెకు అది ఏం లేదు, లైక్ నువ్వు చెప్పిందే వేదం అన్నట్టు బిగ్ బాస్ కూడా కంప్లీట్గా సపోర్ట్ చేసినట్టే కనిపిస్తుంది అక్కడ. ఇట్లానే కనుక చేస్తే ఇంకా సోనియాకి ఇంకా రెక్కలు వచ్చేస్తాయి అనమాట. సో చూద్దాం బిగ్ బాస్ ఎన్ని రోజులు ఇలా సపోర్ట్ చేస్తారు. ఆయన ఏంటంటే ఫస్ట్ టైం కదా వదిలేద్దాము అన్నట్టు కొంచెం కంటెంట్ రావాలన్నంత వరకు బాగానే ఎత్తుతారు. ఎప్పుడైతే కంప్లీట్గా గేమ్ బిగ్ బాస్ కంట్రోల్ నుంచి దాటి ఎంఎస్ కంట్రోల్లోకి వస్తుందో అప్పుడు బిగ్ బాస్ కట్ చేయాలి అనుకున్నప్పుడు ఈయన కూడా తక్కువడేం కాదులే, బిగ్ బాస్ సపోర్ట్ చేసినంత కాలం చేస్తాడు. ఎత్తేయాలి అనుకున్న రోజు మొత్తం ఈమె నెగిటివ్స్ అన్ని తీసుకొచ్చి ఆ రోజు స్క్రీన్ మొత్తం తను మొత్తం నెగిటివ్ అన్నట్టుగా పొట్రేట్ చేసేసి ఏముంది అప్పుడు ఆ వారం ఎలిమినేట్ చేసేసినా మనం ఆశ్చర్యపోయేది ఏమీ లేదు. ఆయన సపోర్ట్ చేయాలి అనుకున్నప్పుడేమో తప్పులు కనిపించవు, క్వశ్చన్ చేయరు.
తప్పులు చూపించద్దు, ఇతన్ని పంపించేయాలి అనుకున్నప్పుడు అన్ని తప్పులే కనిపిస్తే స్క్రీన్ మీద మొత్తం వాళ్ళనే చూపిస్తారు. ఆ రోజు క్వశ్చన్ బాగా వేస్తారనమాట, నువ్వు ఇది తప్పు చేసావు అది తప్పు చేసావు అని చెప్పాల్సినవి అన్నీ చెప్పేసి ఆ రోజు ఎలిమినేట్ చేశారనుకో, ఓకే వాళ్ళు ఇన్ని తప్పులు చెప్పారు కాబట్టి ఆ వెళ్ళిపోయే పర్సన్ కూడా కన్విన్స్గా ఉంటుంది అనమాట. ఓకే ఇన్ని తప్పులు చెప్పారు కాబట్టి మేబీ నన్ను ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేదేమో అని ఆ రోజు అనుకుంటారు. ఈ రోజు ఇన్ని తప్పులు ఉన్నాయి, ఒక్కసారి బిగ్ బాస్ మందలించారా, లైక్ అమ్మ ఏం అవసరం లేదు అమ్మ, నీ వల్ల కొంతమంది సఫర్ అవుతున్నారు, టోన్ మార్చుకో, కొంచెం ప్రేమగా చెప్పు, లవ్బుల్గా చెప్పు, నువ్వు అన్నీ సీరియస్గా చెప్తున్నావు, నీ వల్ల హార్మోని చెడిపోతుందామని ఒక్క మాట చిన్నగా దండించినా సెట్ అవుతారు. కానీ ఇక్కడేం తను చెయ్యదు. దానివల్ల ఏమవుతుంది, ఓహో నేను చేసేది ఇట్లనే బాగుందేమో, జనాలు ఇట్లా ఆదరిస్తున్నారేమో అని వాళ్ళు ఇలా వెళ్ళిపోతారు కదా. అట్లా బిగ్ బాస్ కంటిన్యూ చేయిస్తాడు. ఏ రోజైతే వద్దనుకుంటారో ఆ రోజు మొట్టుగా వేసి అన్నీ చెప్పేసి ఒకేసారి ఎలిమినేట్ చేస్తారు. ఆ మాటలు కన్వీనియన్స్గా ఉండి వీళ్ళు కూడా వెళ్ళిపోతారనమాట. చూద్దాం, చూడబోతే సోనియానే ఈ బిగ్ బాస్ కూడా నేనే అన్నట్టుగా మాట్లాడుతుంది. ఎంతవరకు సాగిస్తాడో చూడాలి. ఇవన్నీ నిన్న ఎలిమినేట్ అయిపోయిన తర్వాత రాత్రి జరిగిన మిడ్ నైట్ ముచ్చట్లు అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాము. నా ఒపీనియన్ మీ ఒపీనియన్కి మ్యాచ్ అయింది అనుకోండి, లేదంటే నా ఒపీనియన్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్ the same time me opinion డిఫరెంట్గా ఉంటే మాత్రం కామెంట్ మీ ఒపీనియన్ని షేర్ చేయండి. Minute to minute Bigg Boss updates కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please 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 guys support me. Thank you. Next వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.